ఈరోజు రేవంత్ రెడ్డి గారికి యాక్సిడెంటల్గా పదవి వరించింది. ఆయన కూడా ఊహించుకోలే, ఆయన ముఖ్యమంత్రి అవుతానో ఏదో తుపాకీ రామని మాటలు మన ఊర్లలో ఉంటా తుపాకీ పట్టుకొని వచ్చి మరి మాట్లాడినట్టుగా మాట్లాడితే ప్రజలు నమ్మి అవకాశం ఇచ్చిండ్రు. తుపాకీ పెట్టి తెలంగాణ ఉద్యమం జరుగుతున్న సందర్భంలో రైఫిల్ పట్టుకొని తెలంగాణ ప్రజల మీదకి పోరాటంకి పోయినవాడు తెలంగాణ అడ్డుకోవడానికి చంద్రబాబు సంకన చేరి ఆ రోజు చేసినటువంటి వ్యక్తి వరంగల్ వేదిక మీదకి వచ్చి ఒక మంచి మాట, ఏ పార్టీ అయినా మేనిఫెస్టోను నమ్మాలని చెప్తారు. ఎన్నికలలో ఒక మేనిఫెస్టో పెట్టి ఈ మేనిఫెస్టో మేము అధికారంలోకి వస్తే అమలు చేస్తాం అని చెప్పేటువంటిది ఆనవాయితీ. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ కూడా ఒక చరిత్ర ఉంటుంది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ మధ్యకాలంలో ఇలాంటి దౌర్భాగ్యాల చేతిలో కాంగ్రెస్ పార్టీ నాయకత్వం పోయింది. కాబట్టి రేవంత్ రెడ్డికి ఒక రకమైనటువంటి ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఎందుకంటే పదవి వచ్చింది, ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేక, ప్రజలకు ఇచ్చినటువంటి మాట మీద నిలబడలేక సతమతం అవుతూ ఏం చేయాలో తోసక ఆయన ముఖ్యమంత్రి అయిన నాటి నుంచి నేటి వరకు కేసీఆర్ గారి నామస్మరణ జపం చేస్తూ ఉన్నాడు. ఆయన నిద్రపోయినా కేసీఆర్ కనబడుతూ ఉన్నాడు, కళ్ళు తెరిచినా కేసీఆర్ కనబడుతూ ఉన్నాడు. ఇంతకుముందే పెద్దలు చెప్పిండ్రు, కేసీఆర్ గారి యొక్క చరిత్రను ప్రజల్లో లేకుండా చేస్తాను. ఎక్కడ లేకుండా చేస్తావా నువ్వు? ఎట్లయితే నీతో అవుతుందా? నువ్వు కూసిన సెక్రటరేట్ కానీ, ప్రజలు తాగే నీళ్ళల్లో కానీ, ప్రజలు వాడుకునే కరెంట్లో కానీ, ఈరోజు తెలంగాణ రాష్ట్రం యొక్క ముఖ చిత్రం మార్చి రైతుల యొక్క ముఖాలలో చిరునవ్వులు రావడానికి రైతు బంధు కానీ, అన్నపూర్ణ రాష్ట్రంగా తెలంగాణ అవతరించడం కానీ నువ్వేం చేయగలుగుతావు? కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు, తిట్ల పురాణం మొదలు పెడతా ఉన్నాడు. చాతగానానికి మాటలు ఎక్కువ, నీకు చేతనైతే లేదు కాబట్టి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉన్నావు. పిచ్చి మాటలు కట్టిపెట్టు. నిజంగా రేవంత్ రెడ్డి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ముఖ్యమంత్రి అయిండు. భారత రాజ్యాంగంలో మరి ఎన్నికల నిబంధనల ప్రకారం ఏం చెప్పినావు? 6 మేజర్ హామీలు, 420 420 హామీలు చెప్పినావు. కాబట్టి నువ్వు అవి అమలు చేయలేకపోతున్నావు. కాబట్టి నీ మీద 420, గతంలో ఓల్డ్ సెక్షన్ 420 అంటే చీటింగ్ కేసు, నువ్వు అర్హుడివి. నీ మీద చీటింగ్ పెడితేనే నిన్ను పెట్టి నిజంగా న్యాయస్థానంలో విచారణ చేయాలి. ఎందుకంటే ప్రజలను ఇంత నిచ్చుకుగా మోసం చేసినటువంటి వ్యక్తివి నువ్వు. అందరికీ 10,000 అంటే 15,000 అంటివి, 2,000 జాగ్రత్త 4,000 అంటివి. నిన్న మహిళల యొక్క మీటింగ్లో చాలామంది ఇంతకుముందు మా మిత్రులు చెప్పినట్టుగా ఎంతో ఆశతో వచ్చిండు రేవంత్ రెడ్డి గారు. మొట్టమొదటిసారి ఒక చారిత్రాత్మకమైనటువంటి వరంగల్ పట్టణంలో సభ పెడతా ఉన్నాడు. ఆ సభలో మాకు 2500 యొక్క పారితోషికం ఏదైతే మహిళలకు ఇస్తానో అమలు చేస్తాడు, అనౌన్స్ చేస్తాడు అనుకున్నారు. ఏమి చేయలే. ఏందైనా నువ్వు మాట్లాడినటువంటి స్పీచ్లో సింహభాగం ఎక్కువ భాగం కేసీఆర్ గారిని తిట్టడానికే నీ యొక్క స్పీచ్ అంతా కొనసాగింది. రేవంత్ రెడ్డి ఇప్పటికైనా మాటలు పిచ్చి మాటలు కట్టిపెట్టు. నువ్వు అనుకుంటా ఉన్నావు అసెంబ్లీకి రా, అసెంబ్లీకి రా. కేసీఆర్ నిజంగా అసెంబ్లీకి వస్తే నువ్వు ఎదుర్కొనే ధైర్యం ఉందా? కేసీఆర్ గారు ఎందుకంటే ఒక పరిణితి కలిగిన రాజకీయవేత్త కాబట్టి ప్రభుత్వానికి ఒక సంవత్సర కాలమైన సమయం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో కొత్తగా ఏర్పడేటువంటి ప్రభుత్వానికి అవకాశం ఇవ్వకూడదు కేసీఆర్ గారు మాట్లాడతలేదు తప్ప, నిజంగా కేసీఆర్ గారు కనుక మాట్లాడడం మొదలు పెడితే నువ్వు అసెంబ్లీ నుంచి పారిపోతావు. నీకు ఎవరు కూడా నీకు రక్షణగా నీ శాసనసభ్యులు కానీ మంత్రులు కానీ వచ్చే పరిస్థితి ఉండదు. ఇప్పటికే నీ పార్టీలో అంతర్గత కలహాలతో నీ నాయకత్వాన్ని ఏవరించుకుంటున్నారు, చీరించుకుంటున్నారు. ఇలాంటి వ్యక్తి చేతిలో ఈ పార్టీ అధికారాన్ని పెట్టింది అనేటువంటి భావనతో అధికారాన్ని మొదలుకొని అందరూ కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. కాబట్టి నీ యొక్క కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. నువ్వు ఎన్ని రోజులు ముఖ్యమంత్రిగా ఉంటావో నీకే తెలియదు. అతి కొద్ది రోజుల్లోనే నీ ముఖ్యమంత్రి పదవి నుంచి నిన్ను తప్పిస్తారు. తప్పియకపోతే ప్రజలే నిన్ను తప్పిస్తారు. ఎందుకంటే ప్రజలు మొదటి తిరుగుబాటు ఆనాడు భారత సంగ్రామంలో మొదటి తిరుగుబాటు ఎట్లయితే బ్రిటిష్ సామ్రాజ్యవాద పాలకుల మీద వడిలో, నీ నియోజకవర్గంలో ఒక ప్రజలు, ఒక ముఖ్యంగా గిరిజన ప్రజలు తిరగబడ్డారంటే దానికి ఉదాహరణ నువ్వు గుర్తు చేసుకో. ప్రజలు తిరగబడుతున్నారు, నీ ప్రభుత్వాన్ని యొక్క మెడలు వంచుతారు, నిన్ను పదవి నుంచి తప్పిస్తారు. జాగ్రత్త సుమాని హెచ్చరిక చేస్తా ఉన్నాం. చిల్లర మల్లల మాటలు కనుక ఇట్లనే చేస్తే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఖచ్చితంగా నీ